అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరు బాగున్నారు కదా? మీరు ఎప్పుడైనా ట్రిపుల్ పి స్టోరీ గురించి విన్నారా? అదేనండి, దేవుడు మనల్ని ఆశీర్వదించే ముందు ఆయన కొన్ని శ్రమల గుండా మనల్ని నడిపిస్తాడు అనడానికి మనం ఎప్పుడూ ఎగ్జాంపుల్గా తీసుకుంటాం కదా యోసేపు గారి జీవితం. యోసేపు గారి లైఫ్ని ఒక 3 వర్డ్స్లో డిస్క్రైబ్ చేయాలి అనుకుంటే ఈ పిట్, ప్రిజన్, ప్యాలెస్ అని మనం చెప్పొచ్చండి. మొదటి 2 పేలు ఆయనకు వచ్చినటువంటి కష్టాలైతే, మూడవది ఆయన కష్టానికి తగిన ప్రమోషన్ దేవుడిచ్చాడు. మొదటిది పిట్ అనగా గొయ్యి. తన అన్నలే తనను గోతిలో పడవేశారు కదా, అంటే తన అన్నలే తనను ఒంటరిగా విడిచిపెట్టారు కదా, తను చేయని తప్పుకి తను చెరసాలకు వెళ్ళాడు కదా. ఇటువంటి శ్రమలు మనం కూడా ఎదుర్కొని ఉంటాం. మన అనుకున్న వారి వల్లనే మనం కష్టాలు ఎదుర్కోవచ్చు, ఒంటరిగా విడిచిపెట్టవచ్చు, నిస్సహాయత అనేటువంటి స్థితిలో మనం ఉండొచ్చు, మనం చేయని తప్పుకి శిక్ష, నిందలు, అవమానాలు ఎదుర్కోవచ్చు. కానీ యోసేపు వలె మనం కూడా విధేయత కలిగి యథార్థంగా దేవుని వైపు చూస్తా జీవిస్తే ఆయనను జ్ఞాపకం చేసుకున్న దేవుడు మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదిస్తాడు. అందుకని 2వ కొరింథీ 8:2లో ఈ మాట వ్రాయబడి ఉంది. ఏలాగనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి అని. మనం ఎదుర్కొన్నటువంటి ఈ శ్రమలు, ఈ పరీక్షలు, వీటన్నిటిని దేవుడు తప్పకుండా సంతోషంగా మారుస్తాడు. ఆమేన్. Praise the Lord.